హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము mushroom soyachunks curry చేసుకుందాము. mushroom soyachunks curryకి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, mushroomsoyachunks, ధనియాల పొడి, ఉల్లిపాయ, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, టమోటో, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే మనము కరివేపాకు వేసుకుందాము. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందులోనే కొద్దిగా పసుపు, పసుపు వేసుకున్నది ఒకసారి కలిపేసుకుందాము. మనం ముందే పసుపు వేయడం వల్ల చూడండి మంచి కలర్ అనేది ఉల్లిపాయలకైతే వస్తుంది. ఇప్పుడైతే మష్రూమ్ని అయితే కడుక్కున్నాను, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అందులో వేసేసుకుందాము. చూడండి, మనకు ఉల్లిపాయ ముక్కలకున్న ఎల్లో కలర్ అంతా పసు ఈ మష్రూమ్కి అనేది పట్టుకుంటుంది. చూడండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, మష్రూము ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఒకసారి కలిపేసుకుందాము. అయితే టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేసేసుకుందాము. చూడండి, టమాటా ముక్కలు వేసుకున్నాం కదా. ఈ తొందరగా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ అయితే. అందులోనే తగినంత సాల్ట్. మష్రూమ్స్ అనేటివి నీళ్ళు అవసరం లేకుండానే ఫ్రై అయిపోతాయి. ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అయితే mushroom curry ready అవుతుంది. టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాము, టమాటాలు మెత్తబడేదాకా. చూడండి, టమాటాల్లో ఉన్న నీరు, మష్రూమ్స్లో ఉన్న నీరు ఇలా ఉంది కదా. ఇప్పుడు మనము సోయా చంక్స్ అనేది నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. అందులో ఇప్పుడు మనం ధనియా పౌడరు, తగినంత కారం వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము.
చూడండి, చాలా బాగా స్మెల్ అయితే వస్తూ ఉంది. కర్రీ కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఈ సోయా చంక్స్ నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, ఇలా పిండుకొని వేసుకుంటే అందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. అలా రావడం వల్ల ఉప్పు కారం అనేది దానిలో మసాలా అనేది పడుతుంది సోయా చంక్స్కు. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ సోయా చంక్స్ ఆ నీటిని అంతా పీల్చడం వల్ల బాగా ఫ్రై అనేది ఫ్రై లాగా అవుతూ ఉంది. అందులో మనం కొద్దిగా పుదీనా వేసుకున్నాం. పుదీనా వేయడం వల్ల మంచి టేస్ట్, మంచి స్మెల్ ఉంటుంది. అందులోనే ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఎంతో టేస్టీగా చపాతీలేకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము, ఉప్పు కారం మసాలా అంతా పట్టేలాగా సోయా చంక్స్కు. చూడండి, ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్నాం కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది.
చపాతీలేకి, దోశలేకి, రైస్ లేకైనా చాలా బాగుంటుంది. బాక్సులేకి తొందరగా చేసుకునేది mushroom soyachunks curry చాలా బాగా వచ్చింది. అలాగే ఈ mushroom soyachunks curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా వచ్చిందనేసి కామెంట్ అయితే పెట్టండి.